కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులను వేలంపాట పెట్టాలని నిర్ణయించింది. మరోవైపు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రైవేటు వాళ్లకు కట్టబెట్టినటువంటి కోయగూడెం బ్లాకును కానీ, సత్తుపల్లిలో ఒక బ్లాకును కానీ ప్రైవేటు సంస్థలు బొగ్గు తవ్వడానికి వీలుగా మార్గం సుగమం చేస్తూ ల్యాండ్ యూటిలైజేషన్ పాలసీని సవరిస్తూ ఆదేశాలు జారీ చేసింది. దీనివల్ల ఇప్పటిదాకా బొగ్గు తవ్వడానికి అవకాశం లేనటువంటి ప్రైవేటు సంస్థలకు ఇప్పుడు అవకాశం వచ్చింది. తెలంగాణ ప్రజానీకం నమ్మి ఓటేస్తే బీజేపీ నాయకత్వం తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నది. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి ఈరోజు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి అయిండు. బొగ్గు గనుల శాఖ మంత్రి అయిన కిషన్ రెడ్డి తెలంగాణ బిడ్డగా ఉండి తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీ అని చెప్పుకుంటూ బొగ్గు గనుల వేలంపాట ప్రక్రియను హైదరాబాద్ నడిబొడ్డుననే ఇనాగరేట్ చేసిండు. మరోవైపు బాధాకరమైన విషయం, కేంద్ర బీజేపీ సర్కారు బొగ్గు బ్లాకుల్ని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలని ప్రయత్నం చేస్తుంటే దానికి వ్యతిరేకంగా కొట్లాడవలసిన కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అందుకు సహకరిస్తున్నది. బొగ్గు బ్లాకుల వేలంపాట ప్రక్రియ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కిషన్ రెడ్డితో పాటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా హాజరయ్యారు. ఇద్దరు కలిసే రిబ్బన్ కటింగ్ కార్యక్రమం చేశారు. ఇది చాలా అన్యాయం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము రెండు బ్లాకులు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుంటే ప్రజలను సమీకరించి పోరాడకుండా పేపర్ ప్రకటనలకు పరిమితమైంది. ఇప్పుడు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కేంద్రానికి ఒక వినతి పత్రం ఇచ్చి చేతులు దులుపుకొని ఆక్షన్కి, వేలంపాట ప్రక్రియకు సహకరిస్తోంది. ఇక కేంద్ర బీజేపీ సర్కార్ అయితే బరి తెగించి బొగ్గు బ్లాకులన్నీ ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేందుకు వేలంపాటకు పూనుకుంటున్నది. అందుకని తెలంగాణలో బొగ్గు తెలంగాణ ప్రజల హక్కు, singareni హక్కు. ఖచ్చితంగా తెలంగాణలో బొగ్గు ఉత్పత్తి కోసమే singareni పుట్టింది. తెలంగాణ బొగ్గు బ్లాకులన్నీ సింగరేణికే ఇవ్వాలి. ఇప్పటికే పదిహేను బ్లాకులను singareni గుర్తించింది, సర్వే చేసింది. తీరా గుర్తించిన తర్వాత ఆ పదిహేను బ్లాకులు singareni తవ్వడానికి వీల్లేదని మోడీ ప్రభుత్వం ఆంక్షలు విధించింది. వాళ్ళు ఆక్షన్ పెడతారట, ఎవరు పాడుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తారట, అంటే ప్రైవేట్ సంస్థలకు ఇచ్చేస్తారు. ఇక ఇప్పుడున్నటువంటి singareni బావులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మూతపడుతూ ఉంటాయి. ఇప్పటికే మంచిర్యాల జిల్లాలో కొన్ని మూతపడ్డాయి, ఇంకొన్ని మూడేండ్లలో మూతపడబోతున్నాయి. క్రమంగా సింగరేణికి కొత్త బ్లాకులు వచ్చే అవకాశం లేదు. అందుకే సింగరేణిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సింగరేణిని కాపాడుకునేందుకు singareni కార్మికులు ఐక్యంగా ఉద్యమించాలి, అన్ని యూనియన్లు ఐక్యంగా ఉద్యమించాలి. కార్మికులు అధికారులన్న తేడా లేకుండా కుటుంబాల సమేతంగా పోరాటానికి సన్నద్ధం కావాలి.
సింగరేణిని కాపాడుకునే బాధ్యత కేవలం singareni కుటుంబాలది కాదు, తెలంగాణ ప్రజలందరిది. అందుకని తెలంగాణ ప్రజలందరూ కూడా ఐక్య పోరు బాట నడవాలని సిపిఎం కోరుతుంది. ఈ సందేశం తెలంగాణ ప్రజానీకానికి ఇవ్వడం కోసం, singareni కుటుంబాలకు ఇవ్వడం కోసమే సిపిఐఎం నాయకత్వంలో రాష్ట్ర స్థాయిలో singareni పరిరక్షణ యాత్రను ప్రారంభించినాం. singareni కుటుంబాలను కూడా కదిలించడం కోసమే ఈ యాత్ర బృందం సిపిఎం నాయకత్వం భోజనాలు కానీ, బసలు కానీ, హోటళ్లలో కానీ, గెస్ట్ హౌజుల్లో కానీ చేయడానికి సిద్ధంగా లేం. singareni కార్మికుల కుటుంబాలతోనే కలిసి భోజనం చేస్తున్నాం, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం, singareni కుటుంబాలతోనే వారి ఇళ్లలోనే బస చేస్తున్నాం. ఈ సందేశం వారి కుటుంబాలకు సన్ అందజేసే ప్రయత్నం చేస్తున్నాం. కేంద్రంలో మోడీ సర్కార్ వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు చాలా ఆందోళనకరంగా ఉన్నాయి. మనం గత చరిత్ర చూస్తే మొదట బొగ్గు గనులు తవ్వడానికైనా, మరి ఇంకా ఏ మినరల్స్ తవ్వడానికైనా కేంద్ర ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెట్టింది. తవ్వేటువంటి ప్రదేశంలో పర్యావరణం దెబ్బతినొద్దు అని చట్టం చేసింది. అట్లనే నీటి ప్రవాహాలు దెబ్బతినొద్దు అని చట్టం చేసింది. అందులో పనిచేసే కార్మికుల ఆరోగ్యాలు కాపాడాలని, వారి సంక్షేమం కోసం యాజమాన్యాలు కట్టుబడి ఉండాలి, ప్రభుత్వం కట్టుబడి ఉండాలని చట్టాలు చేసింది. ఆ తర్వాత గనులను ప్రభుత్వ రంగానికే రిజర్వ్ చేస్తూ కూడా చట్టం చేసింది. ఇవన్నీ పంతొమ్మిది వందల తొంభై కంటే ముందు కేంద్ర ప్రభుత్వాలు చేసినటువంటి చట్టాలు, నిర్ణయాలు. కానీ పంతొమ్మిది వందల తొంభైలో కేంద్రంలో పివి నరసింహారావు ప్రభుత్వం సరళీకృత ఆర్థిక విధానాలు ప్రవేశపెట్టింది. దాంతో సీన్ మారింది. పంతొమ్మిది వందల తొంభై తర్వాత కొత్త చట్టాలు రావటం మొదలైంది. మొట్టమొదట ప్రైవేట్ సంస్థలను ఆహ్వానించడానికి వీలుగా పెద్ద పెద్ద సంస్థలు తమకు అవసరమైన బొగ్గును తామే ఉత్పత్తి చేసుకునేందుకు వీలుగా చట్టం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ తర్వాత తమకు అవసరమైన బొగ్గు తామే ఉత్పత్తి చేసుకునే సంస్థల్లో ఒక సగం బొగ్గును బయట అమ్ముకునేందుకు, ఓపెన్ మార్కెట్లో అమ్ముకునేందుకు అవకాశం ఇచ్చింది. ఆ తర్వాత ప్రైవేట్ సంస్థలు వచ్చి బొగ్గు తవ్వడానికి కూడా అనుమతినిస్తూ చట్టాలు చేసింది. ముఖ్యంగా మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విదేశీ సంస్థలతో సహా ఎవరైనా సరే నూటికి నూరు శాతం పెట్టుబడులు పెట్టి బొగ్గు తవ్వుకోవచ్చు అని చెప్పేసి నిర్ణయం చేసింది మోడీ ప్రభుత్వం. అంతేకాదు, బొగ్గు బ్లాకులను వేలంపాట పెట్టి ప్రైవేట్ వాళ్ళకు అప్పజెప్పాలని కూడా నిర్ణయం చేసింది.
ఈ వేలంపాట పెట్టే ప్రక్రియలో పాల్గొని బొగ్గు బ్లాకులు సంపాదించుకున్నోళ్లకు పర్యావరణ చట్టాలు, సంక్షేమ చట్టాలు అడ్డమవుతున్నాయట. అందుకని మోడీ ప్రభుత్వం పర్యావరణ అనుమతులు సులభతరం చేస్తూ కార్మికుల సంక్షేమం పట్టించుకోకపోయినా పర్వాలేదనే పద్ధతుల్లో సరళీకరిస్తూ చట్ట సవరణలు చేసింది. ఆ తర్వాత మరో సవరణ చేసింది. అసలు ఒకసారి ఆక్షన్ అయితే, వేలంపాట అయిపోతే బొగ్గు బ్లాకులు పొందినటువంటి ప్రైవేటు సంస్థలకు అన్ని రకాల అనుమతులు ఇచ్చేసేయాలిగా, ఏ ఆంక్షలు పెట్టడానికి వీల్లేదని చెప్పేసి చట్ట సవరణ చేసింది. ఇంత దుర్మార్గంగా చట్టాలు పూర్తిగా తిరగరాసింది మోడీ ప్రభుత్వం. ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీ చట్టం పరిధిలో ఉన్నటువంటి భూముల్లో ప్రైవేట్ ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పినప్పటికీ తవ్వడానికి అవకాశం లేదు. ఎందుకంటే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అడ్డం ఉంది. అక్కడ ప్రభుత్వ రంగ సంస్థలు లేదా గిరిజనులతో కూడుకున్న సొసైటీలు మాత్రమే చేయాలి. కాబట్టి కోయగూడెం రెండు వేల ఇరవై ఒకటిలోనే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినా తవ్వకాలు మొదలు కాలేదు. సత్తుపల్లిలో తవ్వకానికి అవకాశం ఉన్నప్పటికీ singareni భూమిస్తే తప్ప ఓబీ డంప్ వేయడానికి అవకాశం లేదు. అందుకని అక్కడ కూడా ఉత్పత్తి ప్రారంభం కాలేదు. ఇప్పుడు మోడీ ప్రభుత్వం తెలంగాణ ప్రజలు నమ్మి ఓటేస్తే కిషన్ రెడ్డి బొగ్గు మంత్రిగా తయారై సింగరేణిని కాపాడే పని కాకుండా సింగరేణికి ఉరితాడు బిగించేటువంటి నిర్ణయం చేసిండు. ఇప్పుడు నాలుగు రోజుల కిందనే భూముల వినియోగానికి సంబంధించినటువంటి రూల్స్ను సవరిస్తూ ఆదేశాలు జారీ చేసిండు. దాని ప్రకారం ప్రభుత్వం చేతుల్లో ఉన్న భూమి, singareni చేతుల్లో ఉన్న భూమి ప్రైవేటు వాళ్లకు లీజుకి ఇవ్వచ్చు. ఒకసారి లీజుకి ఇచ్చిన తర్వాత వాళ్ళు మైనింగ్ చేయొచ్చు. దీంతో ఇప్పుడు కోయగూడెంలో మైనింగ్ చేయడానికి అవకాశం వచ్చింది, సత్తుపల్లిలో మైనింగ్ చేయడానికి అవకాశం వచ్చింది. రేపు శ్రావణపల్లి కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే వేలంపాటలో శ్రావణపల్లి బ్లాక్ను కూడా చేర్చిండ్రు. ఇప్పుడు singareni గుర్తించిన పదిహేను బ్లాకులు కూడా వేలంపాటలో పెట్టడానికే సిద్ధంగా ఉంది తప్ప మోడీ ప్రభుత్వం సింగరేణికి ఇవ్వడానికి సిద్ధంగా లేదు. ఈ సందర్భంగా సిపిఎం అందరికీ విజ్ఞప్తి చేస్తున్నది, గతంలో తెలంగాణ కోసం మేం కొట్లాడినామంటే మేం కొట్లాడినామని చెప్పి పార్టీలన్నీ పోటీపడి చెప్పుకున్నాయి. సింగరేణిలో సకల జనుల సమ్మెలో మేమున్నామంటే మేమున్నామని యూనియన్లన్నీ పోటీ పడుతున్నాయి. తెలంగాణ వచ్చింది, కానీ singareni పోతున్నది. మరి singareni పోతుంటే, తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే సింగరేణిలో ఉన్న యూనియన్లన్నీ మరో సకల జనుల సమ్మెను మరిపించే విధంగా ఐక్య ఉద్యమం చేపట్టాల్సిన అవసరం ఉంది.
అధికారులతో సహా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, తెలంగాణ కోసం కొట్లాడినమని చెప్పుకునే పార్టీలన్నీ ఇప్పుడు తెలంగాణకు అన్యాయం జరుగుతున్నప్పుడు కదలాలి. singareni పరిరక్షణ కోసం అందరూ ఐక్య ఉద్యమానికి సిద్ధపడాలని చెప్పి సిపిఐఎం కోరుతున్నది. అందుకోసమే ఈ యాత్ర. ఈ యాత్ర సందర్భంగా singareni కార్మికులకు, తెలంగాణ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అందరం ఐక్య ఉద్యమం చేయకపోతే సింగరేణిని కాపాడుకోలేం. ఐక్య ఉద్యమం చేస్తే కాపాడుకోగలుగుతాం. తెలంగాణ ప్రజలు కదిలితే రాదనుకున్న తెలంగాణ వచ్చిందని మీరే చెప్తున్నారు. ఇప్పుడు సింగరేణిని కాపాడుకోలేమా తెలంగాణ ప్రజలందరూ కదిలితే? అందుకనే అందరూ కదలాలి, ఐక్యంగా కదలాలి. జెండాల విభేదాలు, యూనియన్ల విభేదాలు, పార్టీల విభేదాలు పక్కన పెట్టి ప్రజల కోసం ఐక్యంగా కదలాల్సినటువంటి ఆవశ్యకత ఈరోజు ఉన్నది. అందుకే అందరూ ఐక్య పోరాటానికి సన్నద్ధం కావాలని సిపిఎం నుంచి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వీరయ్య గారికి ధన్యవాదాలు.